ఎంజీరావు గారు, ఒక దేశ వృద్ధి అయినా లేకపోతే టెక్నాలజీ అయినా నిర్ధారించేది రేర్ ఎర్త్ ఖనిజాలే. మరి అలాంటి రేర్ ఎర్త్ ఖనిజాల విషయంలో భారత్ పరిస్థితి ఏంటి? మోదీ విజన్ ఏంటి రేర్ ఎర్త్ మినరల్స్ని ప్రొక్యూర్ చేసుకోవడంలో?
ఎస్ అండి, ఇప్పుడు మొత్తం రేర్ ఎర్త్ ఖనిజాలు మొత్తం యుఎస్ జియోలాజికల్ సర్వే ప్రకారం మొత్తం ప్రపంచంలో 16% రేర్ ఎర్త్ ఖనిజాలు చైనాలో ఉన్నాయి. ఒక సుమారు ఇంకొక 20% వరకు బ్రెజిల్, అదేవిధంగా అమెరికాలో ఒక 5%, ఆస్ట్రేలియా, కెనడా, తర్వాత యూరోపియన్ కంట్రీస్ అయిన రష్యా, తర్వాత సౌత్ కొరియా, వియత్నాంలో కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఆఫ్రికన్ కంట్రీస్ అయిన కాంగో, ఈ సెంట్రల్ అమెరికన్ కంట్రీస్లో రేర్ ఎర్త్ మినరల్స్ ఉంటాయి. లాటిన్ అమెరికా దగ్గర రేర్ ఎర్త్ మినరల్స్ ఉన్నాయి. కానీ ఇండియా దగ్గర 6.6% దగ్గర మనం ప్రపంచంలో రేర్ ఎర్త్ ఖనిజాలు ఉన్న అత్యధిక దేశాల్లో కూడా ఇండియా ఒకటి. కానీ ప్రొడక్షన్ లేదు, అది ఇంకెక్కడ కనిపెట్టలే, టెక్నాలజీ ప్రాసెసింగ్ ఇదంతా చాలా తక్కువగా ఉంది. ముఖ్యంగా మోనోజైట్ అనేది కూడా రేర్ ఎర్త్, అదంతా మన కేరళ నుంచి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా తీరం వరకు ఉంటుంది. ప్రపంచంలో అత్యధిక మోనోజైట్ ఉన్నది ఇండియాలోనే, అది కూడా రేర్ ఎర్త్ మినరల్, ఇది మోనోజైట్ ఇలాంటి ఖనిజాలు అనేవి. సో దీన్ని బట్టి చూస్తే ప్రపంచంలో మన అవసరాలకు సరిపడే రేర్ ఎర్త్ మినరల్స్ మన ఇండియాలోనే ఉన్నాయి. కానీ కనిపెట్టడంలే, అది దానికి చాలా పెట్టుబడి, డిస్కవరీలు, మినరల్ చాలా చాలా అవసరం అవుతుంది అనమాట మైనింగ్ సంబంధించి. సో ఆ ఇండియన్ కంపెనీస్ ప్రమోట్ చేస్తున్న ఇన్వెస్ట్మెంట్స్ని మనం ఎంకరేజ్ చేస్తున్నాం. కానీ ఇప్పటికీ మనం చైనా నుంచి ఎక్కువ దిగుమతి చేసుకుంటున్నాం రేర్ ఎర్త్ ఈవీలని, సోలార్ ప్యానల్స్ అని, ఈ చిప్పులని ఎక్కువగా మనకి చైనా నుంచే వస్తున్నాయి. కాబట్టి India is a dependent country, అంటే వేరే దేశాల మీద ఆధారపడి ఉంది. ఇప్పుడిప్పుడే India rare earth minerals REE ఒక పాలసీని తయారు చేసిందనమాట. ఒక మిషనే మనం పెట్టాం, రేర్ ఎర్త్ మినరల్స్ మిషన్ అనేది కేంద్ర ప్రభుత్వం. దీంతో రేర్ ఎర్త్ మినరల్స్ రీసెంట్గా మనం రాజస్థాన్ ఒకటి, తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్ ఒకటి, ఆంధ్రప్రదేశ్ ఒకటి, తర్వాత కర్ణాటక దగ్గర ఈ బేరారు ఈ ప్రాంతంలో, తమిళనాడు ప్రాంతంలో రేర్ ఎర్త్ మినరల్స్ కనుగొనడం జరిగింది. దీంతోపాటు ఇండియన్ కంపెనీస్ ఫారిన్ కంపెనీల్లో, ఫారిన్ రేర్ ఎర్త్ మినరల్ కంపెనీలో కూడా పెట్టుబడి పెట్టడం జరిగింది. ఇదంతా ఏంటంటే ఇది ఒక కొలుక్కొచ్చి భారతదేశ అవసరాలకి ఒక డిఫెన్స్ అని, technology, communication, transportation, EV industry వీటన్నిటి అవసరాలు తీర్చాలి అనుకుంటే మనం ఇంకొక 5 years చాలా కృషి సల్పితేనే మన అవసరాలు మనకు తీర్చగలుగుతాం. ముందు ఎక్స్పోర్ట్ అనేది తర్వాత విషయం, ముందు మన అవసరాలు. ఎందుకంటే ఇప్పుడున్న ఫోర్త్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అందులోకి భారత్ ప్రవేశించింది. ఈ ఫోర్త్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అనేది ఇండియాని డెవలప్డ్ నేషన్గా తయారు చేయొచ్చు. అదే వికసిత్ భారత్ 2047. దానికి అడ్డంకే రేర్ ఎర్త్. ఎందుకంటే ఫోర్త్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్లో ఉన్న artificial intelligence, communication technology, 6th G అని, తర్వాత ట్రాన్స్పోర్టేషను, ఈవీ, ఇవన్నీ కూడా రేర్ ఎర్త్ మినరల్స్ మీదే ఆధారపడి ఉన్నాయి. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో ఫోర్త్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అంటే ఫస్ట్ ఇండస్ట్రియల్ కోల్పోయాం, రెండవ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ మన చేతిలో లేదు. మూడోది సాఫ్ట్వేర్ కొంతవరకే పట్టుకున్నాం. ఇప్పుడు fourth industrial revolution, artificial intelligence, communication, ఈ 6G ఇవన్నీ వస్తాయండి. ఇవి మన భారతదేశానికి ఒక అభయం లాంటిది, ఒక బ్లెస్డ్ అనమాట, ఇలాంటి ఒక బూన్ లాంటిది అనమాట. ఇది ఉండాలంటే రేర్ ఎర్త్ మినరల్. అందుకని ఇండియా చాలా జాగ్రత్తగా లేటుగానైనా చైనాతో పోలిస్తే లేటుగా మేలుకున్నాం, కానీ రేర్ ఎర్త్ మినరల్స్ మీద పూర్తి ఫోకస్డ్గా భారతదేశం ప్రయాణిస్తుంది. అప్పుడే fourth industrial revolution India number 1. ఎందుకంటే చైనాకి లేని అడ్వాంటేజ్ ఇండియాకు ఉంది ఫోర్త్ ఇండస్ట్రియల్ వచ్చే దశాబ్దాల్లో. ఎందుకంటే డెమోగ్రఫిక్ డివిడెండ్, గ్రోత్ రేట్ ఎక్కువ ఉండడం, ఇవన్నిటి వల్ల. కాబట్టి దీన్ని అందుకోవాలంటే రేర్ ఎర్త్ మినరల్స్, కాబట్టి దాన్ని పట్టుకుంటున్నాం. చైనా గుత్తాధిపత్యాన్ని పడగొట్టడం అనేది ఇండియాకి అత్యవసరంగా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు.